వాలంటీర్లకు వందనం పదిహేనే గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గంలోని ప్రారంభించనున్న జగన్. తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పది రోజుల పాటు రాష్ట్రమంతా కార్యక్రమాలు. ఇక్కడ సత్కారంతో పాటు పనితీరు ఆధారంగా మూడు కేటగిరీలు అవార్డులు. కనీసం ఏడాది నిరాటంకంగా పనిచేసిన ప్రతి volunteer అర్హులే. మొత్తం రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది వాలంటీర్లను సత్కరించనున్న ప్రభుత్వం. వరుసగా నాలుగో ఏడాది వాలంటీర్లకు వందన కార్యక్రమం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు చొప్పున వాలంటీర్లు అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా మొదటి ఏడాది రెండు వేల రెండు లక్షల ఇరవై వేల మంది వాలంటీర్లకు, రెండవ ఏడాది రెండు లక్షల ముప్పై మూడు వేల మంది వాలంటీర్లకు, ఇప్పుడు చూసుకుంటే మూడో ఏడాది ఏమో రెండు లక్షల ముప్పై మూడు వేల మందికి, ఇప్పుడు నాలుగో విడత నాలుగో విడతలో చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లకు ఈ సత్కారం అయితే చేస్తున్నారన్నమాట. సో మనకి చూసుకున్నట్లయితే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు చొప్పున వారి ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ లిస్టులు అయితే సిద్ధమైపోయినాయి కాబట్టి సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.